Hello foodies, hi friends, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సజ్జల రొట్టెలు అన్నమాట. ఈ సద్ద రొట్టెల్ని మనం దాదాపు ఒక నెల రెండు నెలల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇవి మన పురాతన కాలం వంటలు అన్నమాట. అలాగే మా సైడ్ అయితే సంక్రాంతికి కంపల్సరీగా చేసుకొని తింటాం. అలాగే చేసుకున్నప్పుడే ఎక్కువ చేసేసి దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా కూడా నిల్వ పెట్టుకుంటాం అన్నమాట. ఈ సజ్జలు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. అలాగే మన ఒంట్లో ఉన్న కొవ్వుని కరిగించి మన శరీరానికి ఎంతో శక్తినిస్తుంది. జీర్ణ వ్యవస్థని కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఎముకల దృఢత్వానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బాలింతలుగా ఉన్న వాళ్ళు వీటిని నానబెట్టుకుని తినడం వల్ల పాలు కూడా బాగా పడతాయన్నమాట వాళ్ళకి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ సజ్జల రొట్టెల్ని ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ సజ్జ రొట్టెకు గాను నేను ఒక పావు కేజీ సజ్జల సజ్జ పిండి, ఉట్టి సజ్జ పిండి అనమాట. సద్దల్ని మిషన్ పట్టించేసుకోవాలి. మిషన్ పట్టించుకొని పావు కేజీ తీసుకున్న దాంట్లోకి ఒక టీ స్పూన్ వాముని అలా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని కూడా బాగా నలిపి వేసుకోవాలన్నమాట. అలా రెండు చేతుల మధ్య నలిపి వేసుకుని తర్వాత రుచికి తగిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పావు కేజీ సద్దపిండికి గాను పచ్చి వేరుశనగ పల్లీలు, వేరుశనగలు లేకపోతే పల్లీలు అంటారు కొన్ని సైడ్లు, గ్రౌండ్ నట్స్ అన్నమాట. వాటిని మిక్సీకి నున్నగా మిక్సీ పట్టుకొని దా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. మేమైతే చాలా రొట్టెలే చేసాము. ఇక్కడ మీకు క్వాంటిటీ తెలియడం కోసం చెప్తున్నాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. రొట్టెలు చేయడానికి పిండి పిండిని మంచిగా కలుపుకోవడంలోనే ఆ టెక్నిక్ ఉంటుందన్నమాట. బాగా పిండిని అలా నలిపి నలిపి చపాతి పిండి కంటే గట్టిగా కలుపుకోవాలి. ఇది రొట్టెలు చేసే వాళ్ళ చేస్తూ రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే తెలిసిపోతుంది ఎంత మాత్రం కలుపుకోవాలని. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఆ పిండిని వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా గట్టిగా చేత్తో బాగా నలిపి నలిపి కలుపుకోవాలన్నమాట. చే అలా బాగా కలిపి పక్కన పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పిండి కోసం అని చెప్పేసి మనం ఒక మిశ్రమాన్ని కూడా ఈ రొట్టెల్లోకి వేస్తాము. ఇందులో నువ్వులు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి యొక్క విత్తనాలు అన్నమాట. వీటికి ఈ రొట్టెకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట వాటిని వేయడం వల్ల. అలా రొట్టె చేయడానికి తగినంత పిండిని మనం ముద్దగా తీసుకొని ఆ ముద్దకు అటువైపు రెండు వైపులా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అలా అద్దుకోవాలన్నమాట. వాటిని నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి విత్తనాలు వేసాం కదా, ఈ మిశ్రమాన్ని ఆ పిండి ముద్దకు అలా ఒత్తుకుని రొట్టెలు అన్నదాన్ని తట్టుకోవాలన్నమాట.
ఇక్కడ వాటర్ అన్నవి వేసుకున్నాం కదా, అవి చల్లని వాటరే వేసుకోవాలి. చాలామంది వేడి నీళ్ళు కూడా వేసుకొని కలుపుతూ ఉంటారు. వేడి నీళ్ళు అయితే వేసుకోకండి. వేడి నీళ్ళు వేసుకుంటే ఈ రొట్టెలు అన్నవి గట్టిగా అవ్వవు. గట్టిగా అవ్వకపోతే స్టోర్ అన్నది కూడా ఉండవన్నమాట. అందుకనే చెప్తున్నా, చల్ల నీళ్ళే వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఇలా రొట్టెని మంచిగా తట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ తడుతున్నారు కదా. ఇలా రొట్టెని బాగా తట్టిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత ఈ రొట్టెలు చేయడానికి కానీ స్టవ్ పైన ఒక పెనాన్ని పెట్టేసాం, రొట్టెల పెనము. రొట్టెల పెనం పెట్టి రొట్టె చేయడానికి వాటర్ని అలాగే ఒక క్లీన్ క్లాత్ని కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రొట్టెల్ని వాటర్తోనే చేస్తాం కాబట్టి ఆయిల్ అన్నది వాడం ఈ రొట్టెలకి. ఇలా వాటరు ఒక క్లీన్ కాటన్ క్లాత్ని తీసుకొని రొట్టె అన్నదాన్ని రొట్టె పెనం పైన అంచు పైన వేసిన తర్వాత అంచుల వెంబడి మొత్తం రొట్టెని అలా వాటర్తో అద్దుతూ మొత్తం దానిపైన పిండితో దాన్ని రొట్టెని తట్టుకొని ఉంటాం కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న పిండి పౌడర్ని మొత్తం తీసేస్తుంది అనమాట ఈ వాటర్ అన్నది. అలాగే అది బాగా కాలడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలా వాటర్ని మొత్తం తట్టుకుంత అన్నుకున్న తర్వాత రొట్టెని ఒక రెండు నిమిషాలు పెనం అంచు మీదనే వదిలేసి వదిలేసామా, ఒక టూ మినిట్స్ తర్వాత కాలుతుందన్నమాట. ఆ కాలిన దాన్ని అలా తిరగేసుకోవాలి. తిరగేసుకొని ఇంకో అంచు పైన బాగా కాల్చుకుంటున్నాం అనమాట. ఇక్కడ మేము చాలా రొట్టెల వరకు చేస్తున్నాం కాబట్టి రెండు అంచులన్నా పెట్టుకున్నాం. ఇలా రొట్టె బాగా కాలిపోయిన తర్వాత ఒక ఏదైనా ఒక క్లాత్ని పరిచేసుకొని క్లీన్గా ఉన్నది ఆ కాలిన రొట్టెలన్నింటినీ పంచ పైన మేము పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చల్ల చల్లగా అయిపోవాలన్నమాట. అవి బాగా చల్లగా అయిపోతే గట్టిగా అయ్యి మీకు ఎన్ని రోజులైనా ఈ రొట్టెలు అన్నవి స్టాక్ అనేది ఉంటాయన్నమాట. మనం ఒక్కసారి చేసి చేసి పెట్టామంటే దాదాపు ఒక నెల నుండి రెండు నెలల వరకు ఈ రొట్టెలు అన్నవి స్టాక్ ఉంటాయి. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ. చేసి ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎంతో హెల్దీ కూడా. వీటిని తినడం వల్ల మన శరీరంలో ఉన్న కొవ్వు పదార్థాలన్నీ కరిగిపోతాయి. ఇప్పుడు చాలామంది ఆరోగ్యపరంగా అలాగే ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇవి కూడా మిల్లెట్స్ చెందిన మిల్లెట్సే కాబట్టి వీటిని కూడా మీరు తీసుకోవడం బరువు తగ్గడానికి, అలాగే పిల్లల్లో ఎముకల దృఢత్వానికి కానీ, జీర్ణశక్తిని పెంచడానికి అలా ఎంతో యూజెస్ ఉన్నాయన్నమాట. ఎన్నో యూజెస్ ఉన్నాయి ఈ రో ఈ మిల్లెట్స్. వీటిని పర్ల్స్ మిల్లెట్స్ అని అంటారు కదా, నిజంగానే ముత్యాలండి. ముత్యాలు ఎంత ఖరీదైనవో, ఎంత విలువైనవో ఈ మిల్లెట్స్ కూడా మన భారతదేశంలో దొరికే మిల్లెట్స్ కూడా అంతే విలువైనవి, ఆరోగ్యకరమైనవి కూడా. ఈ రొట్టెల్ని గుమ్మడికాయ కూరతో కానీ, లేకపోతే గుత్తొంకాయ, లేకపోతే ఇలా వంకాయ కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. Thanks for watching. Follow for more videos.